పహల్గాంలో ఉగ్రదాడి జరిగిన తర్వాత భారత ప్రభుత్వం వెంటనే పాకిస్తాన్కి ఇచ్చి పడేసింది. ఉగ్రవాదంతోనే బ్రతుకుతోంది పాకిస్తాన్ అని చెప్తే పాకిస్తాన్ ఎంత బాధపడిందో పక్కన పెడితే ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నేతలందరూ కూడా తెగ బాధపడిపోయారు. తెగ అంటే తెగ బాధపడిపోయారు. వాళ్ళందరూ కూడా కన్నీరు అంటే కన్నీరు కార్చకుండా గుండెలు బాదుకుంటున్నారు. ముఖ్యంగా కర్ణాటక సీఎం సిద్ధరామయ్య, అలాగే సోనియా గాంధీ అల్లుడు రాబర్ట్ వాద్రా, అలాగే మరికొంతమంది కాంగ్రెస్ నేతలు. ఈ కాంగ్రెస్ నేతల్లో పశ్చిమ బెంగాల్ తృణమూల్ కాంగ్రెస్కి చెందినటువంటి వారు కూడా ఉన్నారు, పశ్చిమ బెంగాల్ కాంగ్రెస్ నేతలు కూడా ఉన్నారు. వీళ్ళందరూ కూడా తెగ బాధపడిపోతున్నారు. ఉగ్రవాదం విషయంలో మనందరం వ్యతిరేకిద్దాం కానీ పాకిస్తాన్ని మాత్రం అనుమానించొద్దు అని డైరెక్ట్గా బహిరంగంగానే స్టేట్మెంట్లు ఇచ్చేశారు. సోనియా గాంధీ అల్లుడు రాబర్ట్ వాద్రా అయితే ఒక అడుగు ముందుకేసి ఉగ్రవాదాన్ని వ్యతిరేకిద్దాం కానీ పాకిస్తాన్ని మాత్రం ఈ విషయంలో అనుమానించొద్దు. అలాగే సిద్ధరామయ్య అయితే మనకి ప్రస్తుతం అయితే యుద్ధం చేయాల్సినటువంటి అవసరం లేదు, యుద్ధం చేయకుండా మంచిగా పరిష్కారం చేద్దాం, పాకిస్తాన్ చేసిందా లేకపోతే ఎవరు చేశారా అని తెలుసుకున్న తర్వాత ఏదో ఒకటి చూద్దాం, ఇంకా పాకిస్తాన్పై ఎందుకు అనవసరంగా నిందలు మోపడం ఏమీ తెలియకుండా అంటూ పాకిస్తాన్కి వంత పాడాడు. ఇప్పుడు పాకిస్తాన్లోనేమొచ్చేసి సిద్ధరామయ్య హీరో అయిపోయాడు. అంటే మరికొంతమంది కాంగ్రెస్ నాయకులు కూడా ఇదే విధంగా చేశారు. ఇంకొక ఎమ్మెల్యే అయితే, ఈ అస్సాంకి చెందినటువంటి ఒక ఎమ్మెల్యే అయితే డైరెక్ట్గా పాకిస్తాన్ చేసిన పని చాలా గొప్ప పని, వాళ్ళు స్వతంత్ర సమరయోధులు అన్నట్లుగా మాట్లాడాడు అనుమోల్ ఇస్లాము. అతన్నైతే బొక్కలోకి తోస్తారు అనుకోండి, అది వేరే విషయం. అంటే వీళ్ళు ఏ విధంగా ఉన్నారో చూడండి. వీళ్ళందరూ ఇక్కడ రాజకీయ నాయకులుగా వెతుకుతూ ఇక్కడ అన్నం తింటూ ఇక్కడ రక్త మాంసాలతో పుట్టిన వీళ్ళందరూ కూడా పాకిస్తాన్కి భక్తులుగా మారిపోయారు. వీళ్ళందరూ పాకిస్తాన్కి చైనాకి వీళ్ళందరూ పెద్ద భక్తులు. వీళ్ళు మీరు చెప్తే నమ్మరు, ఈ కుహనా మేధావులందరూ వీళ్ళకి సపోర్ట్ చేస్తారు. మళ్ళీ దీని గురించి ఎవడూ మాట్లాడు, ఒక్కడ మాట్లాడు. ప్రకాష్ రాజ్ కావచ్చు, సాయి పల్లవి కావచ్చు, పెద్ద పెద్ద మాట్లాడతారు కదా జమ్మూ కాశ్మీర్ విషయంలో. మరి ఇప్పుడేమైంది? హిందువులని కార్డులు చూసి మరీ చంపారు కదా, సుంతి ఉందా లేదని కూడా చంపారు కదా. మరి దీని గురించి ఏమంటారు? సాయి పల్లవి మరి ఇంతవరకు ఏం మాట్లాడలేదు దీని గురించి.